శత్రువులు ఎక్కడో ఉండరు, చెల్లెళ్ళు కూతుళ్ల రూపంలో వైఫైలా మన చుట్టూనే తిరుగుతారంటూ అదేదో సినిమాలో రావు రమేష్ చెప్పిన డైలాగ్ను ప్రస్తుతం జగన్ రోజు గుర్తు చేసుకుంటున్నాడట. నిజమే, ఓవైపు చంద్రబాబు, పవన్ జగన్ పైకి సునామీలా వచ్చి పడుతుంటే మరోవైపు సొంత చెల్లి షర్మిల రోజు అన్నపై యుద్ధమే చేస్తూ ఆయనకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వీళ్లంతా చాలరన్నట్టు ఇప్పుడు బాబాయ్ వివేకానందరెడ్డి భార్య, జగన్ కు స్వయానా పిన్ని అయిన సౌభాగ్యమ్మ పొలిటికల్ ఎంట్రీ ఇస్తుందన్న పిడుగులాంటి వార్త జగన్ను హుక్కిరి బిక్కిరి చేసేస్తోంది. రాబోయే ఎన్నికల్లో వైఎస్ వివేక భార్య సౌభాగ్యమ్మ పోటీ చేయడం దాదాపు ఖాయమైపోయినట్లేనని తెలుస్తోంది. కాకపోతే కడప పార్లమెంట్ అభ్యర్థిగానా లేదంటే పులివెందుల ఎమ్మెల్యేగానా అన్నదే ఇంకా ఫైనల్ కాలేదట. మొన్నటి వైఎస్ షర్మిల సునీతల భేటీ సారాంశమే ఇదంటున్నాయి రాజకీయ వర్గాలు. షర్మిల సునీత ఇద్దరు ఇడుపులపాయలో దాదాపు 2 గంటలు భేటీ అయిన సంగతి తెలిసిందే. ఇద్దరికీ కామన్ శత్రువు అని భావిస్తున్న జగన్ పైనే వీరిద్దరూ బాణాలు ఎక్కుపెట్టాలని చూస్తున్నట్టు సమాచారం. తన తండ్రి వివేకానందరెడ్డి హత్యలో అవినాషే సూత్రధారి అని తేలినా జగన్ వెనకేసుకురావడంపై వివేకా కూతురు సునీత గుర్రుగా ఉన్నారు. అందుకే ఏకంగా జగన్ పైనే తన తల్లి సౌభాగ్యమ్మను పోటీకి నిలబెట్టాలని చూస్తున్నట్టు సమాచారం. షర్మిల కాంగ్రెస్ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి జగన్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడనే టాక్ కూడా ఒక్క తాడేపల్లిలోనే కాదు, ఏపీ మొత్తం వినిపిస్తోంది. ఇప్పటికే షర్మిల జగన్ చేసే అవినీతి అక్రమాలపై బాణాలు సంధిస్తుంటే డైరెక్ట్గా ఏమీ అనలేక చంద్రబాబే ఇందుకు కారణమన్నట్లు సీఎం మాట్లాడుతూ వస్తున్నారు. అయితే తెర వెనుక తన పేటీఎం బ్యాచ్ ను ఉసిగొల్పుతూ వ్యక్తిత్వహననం చేస్తున్నాడు. సొంత చెల్లిని తమ వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ అలా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తుంటే జగన్ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నాడు. అయితే జగన్లో ఓ భయం మాత్రం తొంగి చూస్తోంది. బాబాయ్ హత్య విషయంలో షర్మిల ఎక్కడ నోరు విప్పుతుందో అనే కంగారు ఓవైపు, నిజంగా ఫ్యామిలీలో ఏం గొడవలు జరిగాయో చెప్పే సాహసం చేస్తుందేమో అనే భయం మరోవైపు జగన్ను వణికించేస్తున్నాయి. ఇప్పటికే చాలా వరకు ఇమేజ్ డ్యామేజ్ జరిగిందని భావిస్తున్న వైసీపీ ఇకపై షర్మిల మరింత రెచ్చిపోయి కామెంట్స్ విసిరితే పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లక తప్పదని భావిస్తోంది. అప్పుడు ఏమైంది? In front there is a crocodile festival.